హాయ్, మనం రేఖీయ సమీకరణములు ఎలా సాధించాలి, ఎక్స్ వై విలువలు ఏ విధంగా సంపాదించాలి అంటే పొందాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ 2x plus 4y is equal to 10, 3x plus 2y is equal to 11. ఈ విధంగా సమీకరణలు ఇచ్చి ఎక్స్ వై విలువలు కనుక్కోమన్నారు. ఇటువంటి సందర్భంలో ఇది సమీకరణ మనం పరిశీలించినట్టయితే ఆ సమీకరణంలో కాస్త ఆలోచిస్తే సమానం చేసేయడానికి సమీకరణాన్ని ఒకే విధంగా ఎక్స్ విలువలు కానీ వై విలువలు కానీ వై గుణకాలు కానీ ఎక్స్ గుణకాలు కానీ సమానం చేయగలిగితే అప్పుడు ఒకదాంటి ఒకటి తీసేస్తే మనకి ఒక దాని విలువ వస్తుంది, రెండో విలువ మనం ప్రతిక్షేపించి తెలుసుకోవచ్చు. చూడండి, ఇది దీన్ని మొత్తాన్ని 3తోనూ దీన్ని 2తోనూ గుణకారం చేసాం అనుకోండి, ఏమవుతున్నప్పుడు 6x plus 12y is equal to 30. Next 2 2 3 jar 6x plus 4y is equal to 22. Minus చేస్తే చూడండి, 6 minus 6 0. ఇంకా 4y 12y minus 4y 8y, 30 minus 22 8. Okay, next y is equal to 8 by 8 1. Y is equal to 1. అయితే ఎక్స్ కనుక్కోవాలి. వై 1 వచ్చింది కదా. ఇప్పుడు ఒక సమీకరణం తీసుకుందాం. 2x plus 4y is equal to 10 కదా. ఇందులో ఎక్స్ రావాలంటే 2x plus 4 into 1 is equal to 10. 2x plus 4 is equal to 10. 2x is equal to 10 minus 4. Therefore 2x is equal to 10 minus 4, 6. Therefore x is equal to 6 by 2. X is equal to 3. Answer. ఈ విధంగా ఏదైనా అంకెలతో గుణకారం చేస్తే, మల్టిప్లికేషన్ చేస్తే ఒక విలువలు అంటే ఎక్స్ విలువలు కానీ ఎక్స్ గుణకాలు కానీ వై గుణకాలు కానీ జీరో అయినట్టయితే, జీరో అయ్యేలా చేస్తే రెండోది మనం సంపాదించి, అంటే రెండో వాల్యూ సంపాదించి మొదటి వాల్యూ కూడా సమీకరణం ప్రతిక్షేపించడం వల్ల మనం తెలుసుకోవచ్చు.